పౌరుషము కలిగి నడుము కట్టుకొని ఏం చేయమంటున్నాడు? నా మాటను నీ హృదయములో జాగ్రత్తగా భద్రపరచుకో. పౌరుషము కలిగి నీ నడుము కట్టుకొని నేను చెప్పు మాటను నీ హృదయములో భద్రపరచుకో. నేను అడిగిన వాటికి జవాబు చెప్పు అంటూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? దేని కొరకు నడుము కట్టుకోవాలి అంటే వాక్య ప్రకారము జీవించుటకు నడుము కట్టుకొనుట. దేని కొరకు? వాక్య ప్రకారము జీవించుటకు ఏం కలిగి ఉండాలంట? పౌరుషము కలిగి జీవించాలి. దేవుని బిడ్డలముగా జీవించడానికి ఏం కావాలి? రోషం కావాలి. ఏం కావాలి? అవును, పౌరుషము కలిగి దేవుని కొరకు వాక్యానుసారముగా మనము జీవించాలి.